మన కోసం కొంత సమయాన్ని కూడా ఇవ్వలేని వారి గురించి ఆరాటపడ్డం, ఆలోచించడం ఆపేస్తే చాలా సమస్యలు తగ్గిపోతాయి. పరిస్థితుల వల్ల కలిగిన బాధలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఆలోచనలు మనల్ని నిద్రపోనివ్వటం లేదు అంటే అది మనం సాధించాల్సింది అయినా అయ్యుండాలి, లేదా బాధించేది అయినా అయ్యుండాలి. బాధలో ఉన్నవాణ్ణి బాగున్నావా అని అడగడం, బాగున్నవాణ్ణి ఎలా ఉన్నావు అని అడగడం రెండూ అనవసరమే. విమర్శిస్తున్నారని, విఫలమయ్యామని ప్రయత్నించడం ఆపేసి ఉంటే ఈ సృష్టిలో ఎన్నో అద్భుతాలు జరుగుండేవి కావు. ఎక్కడ వదలాల్సిన ఆలోచనలు అక్కడే వదిలేయాలి. ఆలోచిస్తూ పోతే తర్వాత మనం వాటిని వదలాలి అనుకున్నా అవి మనల్ని వదలవు. జీవితం అనే యుద్ధంలో తగిలిన గాయాల గురించి ఆలోచించకు. ఎలా కోలుకోవాలా అని మాత్రమే ఆలోచించు. ఏదైనా మనం సాధించినప్పుడు అందరికీ మన గురించి తెలుస్తుంది. కానీ కాలం ప్రతికూలంగా మారగానే ఎవరు ఎలాంటి వారో మనకు అర్థమవుతుంది. మనుషులు ఎలా ఉన్నారంటే సహాయం చేయమంటే మనల్ని చూసి నవ్వుతారు. ఏదైనా సాధించి చూపిస్తే మనల్ని చూసి ఏడుస్తారు. జీవితాన్ని మలుపు తిప్పే ఒక్క విషయం కోసం జీవితాంతం ఎదురు చూస్తూనే ఉంటాం. మేఘాల బరువు మొయ్యలేనప్పుడు వర్షం కురుస్తుంది. అలాగే మనసు బాధను మొయ్యలేనప్పుడు కన్నీరు వస్తుంది. ఓడిపోయిన వాడి మౌనం నుండి వచ్చే శబ్దం గెలిచినవాడి గర్జన కన్నా పెద్దది. కానీ అది ఎవ్వరికీ వినిపించదు. మనుషుల్ని బాధించి మనసును బాధించిన ప్రతి గుర్తు ఓ జ్ఞాపకంగా మారి మనసును దహిస్తుంది. గెలుపు అనేది పాఠాలు వింటేనో చెప్తేనో రాదు. దానికోసం నువ్వు పరితపిస్తేనే వస్తుంది. గెలుపు కోసం ఆరాటపడితే సరిపోదు. అది నిన్ను చచ్చే వరకు అలుపు అనేది లేకుండా పోరాడాలి. ప్రయత్నాన్ని వాయిదా వేస్తున్నాము అంటే విజయాన్ని వాయిదా వేసినట్లే. జీవితంలో గెలవడం అంటే ఓడిపోవటం కూడా. ఎందుకంటే ఒకటి కావాలి అనుకుంటే ఇంకొకటి ఖచ్చితంగా వదులుకోవాల్సిందే. ఈ ప్రపంచంలో మనిషి చుట్టూ ఉన్నవి బంధాలు కావు, కేవలం అవసరాలు మాత్రమే. నువ్వు ఒకడి అవసరం తీర్చే స్థాయిలో లేకపోతే నీ చుట్టూ ఎవరూ ఉండరు. జీవితాన్ని సంతోషంగా జీవించాలి అనుకుంటే నిన్ను వెతుక్కుంటూ వచ్చేదాన్ని దేన్ని వదులుకోకు. నిన్ను వదిలి వెళ్ళిన దాన్ని దేన్ని అసలు పట్టించుకోకు.
జ్ఞానంతో చెప్పేవాడి మాటలు వినకపోయినా పర్వాలేదు, కానీ అనుభవంతో చెప్పేవాడి మాటలు మాత్రం ఖచ్చితంగా వినాలి. గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచే వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నిన్ను ఏడిపించిన వాళ్ళకి ఏడవాల్సిన టైం వస్తుంది. కాస్త ఓపిక పట్టు. ఎవరికైనా ఉపకారం చేయాలంటే ముందుగా తల్లికి చేయండి. అందమైన వారు అడుగడుగునా ఉంటారు, కానీ అందమైన మనసు ఉన్నవారు మాత్రం అరుదుగా ఉంటారు. మనకు లభించే చిన్న అవకాశాలే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి. ఈరోజు నువ్వు ఒకరి పట్ల చూపించే నిర్లక్ష్యం రేపు ఇంకొకరి నుండి అనుభవిస్తే అర్థమవుతుంది ఎంత బాధగా ఉంటుందో. సంతోషం అనేది ఒంటరిగా కూర్చొని బాధపడితే వచ్చేది కాదు. నలుగురు మనవాళ్లే అని నవ్వుతూ ఆప్యాయతను పంచుకుంటే వస్తుంది. పనికిరాని బంధాలను, బంధుత్వాలను ఎప్పుడు వదిలేస్తారో అప్పుడే మనశ్శాంతి పొందుతారు. ఇది అర్థం చేసుకున్న వారే జీవితాంతం ప్రశాంతంగా ఉండగలరు. మరిగే నీళ్లు ఆలుగడ్డని మెత్తగా చేస్తుంది, కోడిగుడ్డుని గట్టిగా చేస్తుంది. ఇక్కడ పరిస్థితులు ఒకటే, అలాగే మన అందరికీ ఉన్న సమస్యలు కూడా ఒకటే. మనం స్పందించే విధానమే దృఢంగా చేస్తాయి. పరిస్థితులకు లొంగకుండా దృఢ సంకల్పంతో ముందుకు సాగిపోవడమే జీవిత లక్ష్యం. అడవిలో ఉన్నాను కదా, నన్నెవరు గుర్తిస్తారని ఏ పుష్పం వికసించడం మానదు. అలాగే నీలో ఉన్న ప్రతిభను ఎవరో గుర్తించడం లేదని నీ పనిని ఆపకు. గుర్తింపు అనేది ఒకరిస్తే రాదు, ఎప్పటికీ నీలోనే ఉంటుంది. సాటివారికి సహాయం చేసే గుణం నీలో ఉన్నంత వరకు భగవంతుడు ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాడు. పైన బట్టలు తెల్లగా మెరిసిపోతే చాలు, లోపల వ్యక్తిత్వం మాసిపోయినా పర్లేదు ఇప్పటి ప్రపంచానికి. కష్టపడి పైకి ఎదిగిన వాడికి విలువతో కూడిన సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా పైకెదిగిన వాడికి నువ్వెంత అనే అహంకారం ఉంటుంది. గుడ్డిగా కష్టపడి పనిచేసేవారు ఎప్పుడూ ఎదగలేరు. తెలివిగా ఇష్టపడి పనిచేసేవారి ఎదుగుదలను ఎవ్వరూ ఆపలేరు. ఇతరులు ఏడ్పించడం ఎలాగో నీకు తెలిస్తే, నిన్ను ఏడ్పించడం ఎలాగో ఆ దేవుడికి తెలుసు. మనసు నిండా కుళ్ళు పెట్టుకొని పైకి మంచి మాటలతో నటించడం బాగా అలవాటైపోయింది ఈ సొసైటీలో మనుషులకి.
ఒక ఆలోచన అగాధంలోకి నెట్టేస్తుంది. ఒక ఆలోచన ఆకాశానికి ఎత్తేస్తుంది. ఏది ఏమైనా నీ ఆలోచన విధానం బట్టి మారుతుంది. కల్మషం పెట్టుకొని కాశీకి వెళ్ళినా మనిషి బ్రతుకు మారదు. నిజాన్ని మార్చే శక్తి ఈ సమాజంలో ఎవ్వరికీ లేదు. కానీ సమాజాన్ని మార్చే శక్తి నిజానికి ఉంది. అలిసే వరకు ఆడినట్లయితే అది ఆట. గెలిచే వరకు చేసినట్లయితే అది యుద్ధం. చచ్చే వరకు బ్రతికినట్లయితే అది జీవితం. రోజులు ఎప్పుడూ ఒకేలా ఉంటాయి. కానీ వ్యక్తుల మనసులే క్షణంలో మారిపోతూ ఉంటాయి. నీకు నచ్చని మనిషి గురించి మాట్లాడకు. ఇష్టం లేని వ్యక్తిని తలవకు. నిన్ను చులకన చేసే వారిని అస్సలు పట్టించుకోకు. అప్పుడే నీవు పూర్తి ఆరోగ్యంగా ఉంటావు. ఎవరైనా మిమ్మల్ని ఎంత అవమానించినా సరే అధైర్యపడకండి. తలెత్తుకొని ముందుకు వెళ్ళండి. మీ చిరునవ్వే మీ శత్రువుని బాధపెట్టే ఆయుధమని ఎప్పటికీ మర్చిపోకండి. గతాన్ని తలుచుకొని బాధపడకండి. భవిష్యత్తును నిర్మించుకోవడానికి ప్రయత్నించండి. మీకు విలువ ఇచ్చేవారితో వినయంగా మాట్లాడండి. మిమ్మల్ని విమర్శించే వారితో మీరేమీ మాట్లాడకండి. మీ విజయమే సమాధానం చెబుతుంది. సముద్రంలోని అలలు, మధ్యతరగతి వాళ్ళ కలలు రెండూ ఒకటే. ఎందుకంటే రెండూ తీరం చేరినట్టే చేరి వెనక్కి వెళ్ళిపోతాయి. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం లైఫ్నే నాశనం చేస్తుంది. భార్యాభర్తల రిలేషన్ కంటికి చెయ్యికి ఉండే సంబంధంలా ఉండాలి. ఎందుకంటే చెయ్యికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది. కన్ను ఏడుస్తే చెయ్యి తుడుస్తుంది. శాంతంగా ఉండేవాడే లైఫ్లో ఏదైనా సాధించగలడు. సానుకూలంగా ఆలోచనలు ఉన్నవాడికి ఆనందం ఎప్పుడూ నీడలా వెంటే ఉంటుంది. మనిషి పైకి ఎదగటానికి ముఖ్యమైన 7 విషయాలు. 1. ఉన్న దాంట్లోనే సర్దుకుపోవడం. 2. ఓటమిలో కృంగిపోకుండా ఉండటం. 3. పేదరికంలోనూ నిజాయితీగా ఉండడం. 4. మాట తీరులో సరళత్వం. 5. కోపంలో కూడా సహనంగా ఉండడం. 6. కష్టాలను తట్టుకునే శక్తి కలిగి ఉండడం. 7. ప్రతి మనిషి గౌరవించడం.
టైం, హెల్త్, రిలేషన్ వీటిపై ఏ ధర రాసి ఉండదు. అవి కోల్పోయినప్పుడే వాటి వాల్యూ తెలుస్తుంది. అందుకే సమయాన్ని వినియోగించుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, బంధాన్ని నిలబెట్టుకోవాలి. మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా లేకపోతే మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరు. మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే మిమ్మల్ని ఎవరు ఆపలేరు. నిన్ను మెచ్చుకునే వారందరూ నీవారు, తిట్టేవారందరూ పరాయివారు అనుకోకు. ఏ మోత వెనక ఏ మోసం ఉందో, ఏ తిట్ల వెనక ఎంత ప్రేమ ఉందో గ్రహించు. నీకు ఎలాంటి పరిస్థితి ఎదురైనా నీకు వచ్చే కష్టాన్ని, సమస్యను నువ్వే పరిష్కరించుకోవాలి. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూడవద్దు. నీళ్ళల్లో ఏడ్చే చేప కన్నీళ్ళు ఎవ్వరికీ తెలియదు. అలాగే కొందరు మనసులో పడే బాధ, ఆవేదన ఎవ్వరికీ తెలియదు. డబ్బుతో చేసేది మాత్రమే సహాయం కాదు. మంచి మనసుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటి వాళ్ళ లైఫ్లో వెలుగులు నింపుతాయి. నువ్వు చేసే తప్పులను నీ మొహం మీద చెప్పేవాడు నిజమైన స్నేహితుడు. అడిగి తెలుసుకునేవాడు 5 నిమిషాలు మాత్రమే అజ్ఞానిగా ఉంటాడు. అడగని వాడు లైఫ్ లాంగ్ అజ్ఞానిగానే ఉండిపోతాడు. మనకు ఎన్ని పుస్తకాలు అర్థమైనప్పటికీ జీవితం అనే పుస్తకం మాత్రం ఎంత చదివినా అర్థమవ్వదు. అసాధ్యమైన దానిని ఆశించకండి, కనీసం అత్యుత్తమైనదైనా అందుతుంది. మీరు ఎక్కువగా పట్టించుకుంటే ప్రతి ఒక్కటి బాధిస్తుంది. కొన్నిటినైనా వదిలేస్తే ఉన్న ప్రశాంతత అయినా మిగులుతుంది. మీ యొక్క కలలు మిమ్మల్ని భయపెట్టడం లేదంటే అవి మీరు సాధించే అంత పెద్దవి కావని అర్థం. మీ ఆనందాన్ని పంచుకునే వారికంటే మీ బాధను పంచుకునే వారికే ఎక్కువ విలువ ఇవ్వండి. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి వెళ్ళండి. కోపం వచ్చినప్పుడు గట్టిగా అరవడానికి బలం అవసరం లేదు. కానీ ఆ కోపాన్ని అదుపు చేసుకొని నిశ్శబ్దంగా ఉండటానికి చాలా శక్తి కావాలి. నువ్వు చేపట్టిన లక్ష్యం మంచిదైతే సరిపోదు, నడిచే మార్గం కూడా మంచిది కావాలి. మనం ఏదైనా పోగొట్టుకోవడం చాలా సులువు, కానీ సంపాదించుకోవడం చాలా కష్టం. అది సంపదైనా, స్నేహమైనా, ప్రేమైనా, నమ్మకమైనా. ఆలోచించి మాట్లాడే మాటల్లో అబద్ధాలు ఉండవచ్చు, కానీ ఆవేశంలో మాట్లాడే మాటల్లో నిజాలు మాత్రమే ఉంటాయి.
ఎవరిని తక్కువ చేసి మాట్లాడకండి, ఎవరిని బాధించకండి. ఈ రోజుల్లో మీరు శక్తివంతులు కావచ్చు, కానీ టైం మీకన్నా శక్తివంతమైనది. మన శరీరం ఎంత చలేస్తే అంత ఆరోగ్యం, మన మనసు ఎంత స్థిరంగా ఉంటే అంత ఆనందం. ప్రేమ ఆక్సిజన్ లాంటిది, కనిపించదు కానీ బ్రతికిస్తుంది. ఏటికి వరద వచ్చినా, నోటికి దురద వచ్చినా ఎప్పుడు దేన్ని ముంచుతాయో ఎవ్వరికీ తెలియదు. అలవాట్లు సరిగ్గా లేకుంటే ఎంత ధనవంతుడైనా బికారిగా మారుతాడు. నీవు బలమైన నిర్ణయం తీసుకోకపోతే నీ భవిష్యత్తు బలహీనపడుతుంది. మీ గెలుపు మీకే ఆనందాన్ని ఇవ్వకపోతే అది గెలుపే కాదేమో. ఇంద్రధనుసు ఒక్కసారే 7 రంగుల్ని చూపిస్తుంది, కానీ మనిషి అవకాశాన్ని బట్టి తనలోని ఒక్కొక్క రంగు బయటికి చూపిస్తాడు. ఒక వ్యక్తి హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందం అతని వ్యక్తిత్వంలో కనపడుతుంది. అనుమానంతో బతికే వ్యక్తికి ఈ ప్రపంచంలో ఎంత వెతికినా ఆనందం దొరకదు. ఏదైనా పరీక్షించు, కానీ మనిషి సహనాన్ని పరీక్షించొద్దు, ఎందుకంటే అది విలువైన బంధాలను దూరం చేస్తుంది. మీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి చూడండి, మీ వైపు ఒక్కడు కూడా ఉండడు. ఉన్నవి లేనివి కల్పించి మాట్లాడి చూడండి, మీ చుట్టూ పెద్ద గుంపే వచ్చి చేరుతుంది. మీరు కోపంలో ఉన్నప్పుడు ఎక్కువగా మౌనమే వహించండి. ఆ టైంలో మీ నోటి నుంచి వచ్చేవి మాటలు కాదు, మరణ యుద్ధాలు. మీరు చెప్పుడు మాటలు వింటే మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకున్నట్లే. ఒక రహస్యాన్ని విని మగవాడు ఒక చెవితో విని రెండో చెవితో వదిలేస్తాడు. ఆడవాళ్ళు రెండు చెవులతో విని నోటితో వదిలేస్తారు. ఒక వ్యక్తి సంస్కారం అనేది పుట్టుకతోనే రాదు. తల్లిదండ్రుల పెంపకం, గురువుల బోధన, సొసైటీ తీరును బట్టి ఆ వ్యక్తి సంస్కారం అలవడుతుంది. అర్థం చేసుకోలేని బంధం ఉన్నంతకాలం ఎన్ని సంపదలు ఉన్నా వ్యర్థమే. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, లైఫ్ పార్ట్నర్ కావచ్చు. మనకు పుస్తకాలు జ్ఞానాన్ని మాత్రమే ఇస్తాయి. అజ్ఞానాన్ని ఎలా వాడాలి అన్న ఆలోచనను మనకే వదిలేస్తాయి. మీ గుండె ధైర్యం ఎప్పుడు మీ కష్టాల్ని కూడా భయపెట్టేలా ఉండాలి. అప్పుడే మీరు ముందుకు సాగగలరు.
ఎక్కడైతే అహంకారం ఆరంభం అవుతుందో అక్కడే పతనం ప్రారంభం అవుతుంది. వ్యక్తిత్వం లేని వాళ్ళ మాట, మానవత్వం లేని వాళ్ళ ప్రేమ, స్థిరత్వం లేని వాళ్ళ సలహాలు నమ్మితే లైఫ్లో మిగిలేది విషాదమే. పెరుగు కన్నా పెరుగులో దాగి ఉన్న నెయ్యికే వాల్యూ ఎక్కువ. అలాగే ఒక వ్యక్తి కన్నా ఆ వ్యక్తిలో దాగి ఉన్న మంచితనానికే వాల్యూ ఎక్కువ. జ్ఞానం అనేది సంపాదిస్తే వచ్చేది కాదు. అది మనలో ఉన్న అజ్ఞానాన్ని విడిచిపెడితే దానంతట అదే వస్తుంది. నీవు ఎప్పుడు ఓడిపోతావా, నీవు ఎప్పుడు పడిపోతావా అని నీ శత్రువుల కంటే నీ వాళ్ళు అనుకునేవారే ఎక్కువగా ఎదురు చూస్తూ ఉంటారు. ఏడుపు వచ్చినప్పుడు ఒక్కరే ఏడవాలి, నవ్వు వచ్చినప్పుడు నలుగురిలో నవ్వాలి. అందరిలో ఏడుస్తే నాటకం అంటారు, ఒక్కరే నవ్వితే పిచ్చి అంటారు. ఏ రిలేషన్ అయినా ఉంటే అద్దంలా ఉండాలి, లేకపోతే నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం అబద్ధం చెప్పదు, నీడ మనల్ని వదిలి వెళ్ళదు. మీరు గెలిచాక మీతో నడిచే వాళ్ళకంటే మీ గెలుపు కోసం మీ వెంట నడిచిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి. పర్సనల్గా ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఎదుటివారికి సహాయం చేసేందుకు టైం కేటాయించిన వారే నిజమైన శక్తివంతులు. మనం కష్టపడకుండా కేవలం అదృష్టం మీదే ఆధారపడితే 100 జన్మలు ఎత్తినా విజయాన్ని సాధించలేము. చెప్పేవాళ్ళు చేరతీయరు, అనేవాళ్ళు ఆదుకోరు, వినేవాళ్ళు విలువ ఇవ్వరు. ఎవరికి ఎవ్వరూ ఏమీ చెయ్యరు, చేసినట్టు నటిస్తారు అంతే. ఒక వ్యక్తి మంచివాడు కావాలంటే మంచి పనులే చెయ్యక్కర్లేదు, ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటే చాలు. నీవు ఇష్టంతో చేసే పని నీలో శక్తిని పెంచుతుంది. నీవు కష్టంతో చేసే పని నీలో శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి చేసే పని ఏదైనా సరే ఇష్టంతో చేయడానికి ప్రయత్నించు. నమ్మకం ఉన్నప్పుడు మౌనం కూడా అర్థమవుతుంది. నమ్మకం లేనప్పుడు ప్రతి మాట అపార్థమే అవుతుంది. పంటని చీడ పురుగుల నుంచి, మన మనసుని అసూయ ద్వేషాల నుంచి కాపాడుకోలేకపోతే చివరికి మిగిలేది అంతా నష్టమే. అది పంట అయినా లైఫ్ అయినా అంతా వ్యర్థమే.
మీకు ఇష్టమైన వాళ్ళు ఎప్పటికీ మీ పక్కనే ఉండేలా చేసుకోండి. ఏ పరిస్థితి ఎదురైనా మీకు ఇష్టమైన వారిని మీరు ఎప్పటికీ వదులుకోకండి. మీరు బాధ్యత తీసుకోకుండా గెలవలేరు. బాధ్యత తీసుకుంటే ఓడిపోరు. మీరు ఎప్పుడూ ఒకరికి బలం అవ్వాలే కానీ భారం కాకూడదు. మీరు ఒకరికి బలం అవ్వడానికి ప్రయత్నించండి. పరిచయం లేని మనిషి ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేయడమే నిజమైన మానవత్వం. ప్రతి కష్టం వెనుక ఒక అవకాశం, ప్రతి సమస్య వెనుక ఒక సమాధానం, ప్రతి దుఃఖం వెనుక సుఖం ఎప్పుడూ ఉంటాయి. నీవు తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు. నీకు తెలిసినంత, అవసరమైనంత మాత్రమే మాట్లాడడం గొప్ప విషయం. ఉదాహరణ ఇవ్వడం చాలా తేలిక. ఉదాహరణగా నిలవడం చాలా కష్టం. మీ కష్టాల్లో భాగం పంచుకోలేని మిత్రుడు మీ విజయాల్లో భాగంగా మారతాడని ఎప్పుడూ అనుకోవద్దు. రంగు రూపాయి ఎప్పుడూ శాశ్వతంగా ఉండవు. కానీ చక్కని రిలేషన్, స్వచ్ఛమైన ఫ్రెండ్షిప్ ఎప్పుడూ శాశ్వతంగా ఉంటాయి. స్నేహాన్ని నటించే మోసగాడి కన్నా ద్వేషాన్ని చూపించే శత్రువు మేలు. ఒక పురుషుడు మనస్ఫూర్తిగా ప్రేమిస్తే చిన్న పిల్లోళ్ళ ప్రవర్తిస్తాడు. అదే ఒక స్త్రీ మనస్ఫూర్తిగా ప్రేమిస్తే కన్న తల్లిలా ప్రవర్తిస్తుంది. నిజమనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. మీ బాధల నుండి మీరు ఎలా బయటపడాలో ఆలోచించండి. కానీ వాటిని ఎదుటివారికి చెప్పటానికి కాదు. ఎందుకంటే ఒకరి బాధలు వేరే వాళ్ళు తీర్చరు. మిమ్మల్ని ఇష్టపడే వారికి మీరేంటో చెప్పాల్సిన అవసరం లేదు. మీరంటే ఇష్టం లేని వారికి మీరేంటో చెప్పినా అర్థం కాదు. విషాన్ని ఎన్నిసార్లు వడపోసినప్పటికీ అమృతం అవ్వదు. అలాగే నిన్ను అర్థం చేసుకోలేని వాడికి నీ గురించి ఎంత చెప్పినా వృధానే. మీరు గెలుపు బాటలో ప్రయాణించేటప్పుడు ఎందరో గమ్యం మెరగక నేల కొరికిన వాళ్ళు ఉంటారు. వారిని చూసి మీరు మధ్యలోనే ఆగిపోకూడదు. ఎందుకంటే గెలుపు బాట ఎప్పుడూ ఓటములతో నిండి ఉంటుంది. మీరేంటో ఒకరికి తెలియాలంటే సహాయం చేసి చూడండి. ఒకరేమిటో మీకు తెలియాలంటే సహాయం అడిగి చూడండి. నువ్వు అనే మనిషివి అందరికీ నచ్చాలనే రూల్ లేదు. నేను కొంతమందికి సూపర్గా నచ్చవచ్చు, కొంతమందికి అస్సలు నచ్చకపోవచ్చు. మనుషుల్ని అంచనా వేయడం సముద్రం మీద ఇల్లు కట్టడం లాంటిది. ఎప్పుడు ఎలా మారతారో ఎవ్వరం ఊహించలేం. ఒకరి పట్ల అన్యాయంగా ప్రవర్తించేవారు మరొకరి నుంచి అంతకంటే తీవ్రమైన అన్యాయాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఈ రోజుల్లో రక్త సంబంధానికి పలకరింపు అనేది లేదు. డబ్బుకిచ్చే విలువ బంధానికి ఇవ్వలేకపోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.